నన్ను నీవెంతగానో ప్రేమించావయ్యా, నా పాప భారాన్ని నువ్వు భరించావయ్యా. నన్ను నీవెంతగానో ప్రేమించావయ్యా, నా పాప భారాన్ని నువ్వు భరించావయ్యా. సిలువ కాడిని మోసావయ్యా, మరణముల్లును విరిచావయ్యా. సిలువ కాడిని మోసావయ్యా, మరణముల్లును విరిచావయ్యా. పునరుద్ధానుడ నా యేసయ్యా, ఒకే ఒక ఒకే ఒక యేసుదేవా, నీవే నాకు దైవం ప్రభువా జీవితాంతము. నీవు చేసిన త్యాగం నాకు జీవమైనది, నిన్ను నేను ప్రకటింపనా ధన్యతైనది. నీవు చేసిన త్యాగం నాకు జీవమైనది, నిన్ను నేను ప్రకటింపనా ధన్యతైనది. నా జీవితాంతము తోడుండవా, నీ అడుగు జాడలో నడిపించవా. నా జీవితాంతము తోడుండవా, నీ అడుగు జాడలో నడిపించవా. నీ సద్గుణాలతో జయమివ్వవా. ఒకే ఒక ఒకే ఒక యేసుదేవా, నీవే నాకు దైవం ప్రభువా జీవితాంతము.